హాయ్ స్నేహితులారా, అందరికీ నమస్కారం. మరో వీడియోకు మీ అందరికీ స్వాగతం. స్నేహితులారా, ఈ రోజు వీడియోలో నేను మీకు ఏ విషయంపై సమాచారం ఇస్తున్నానంటే ప్రధానమంత్రి ఈజిపి రుణం గురించి. ఇప్పటికే జాతీయ జీవనోపాధి మిషన్ పథకం, ప్రధానమంత్రి ఈజిపి రుణం గురించి రెండు పథకాలపై పూర్తిగా సమాచారం ఇచ్చాను. ఆ తర్వాత మరో వీడియోలో నేను దరఖాస్తు చేసినప్పుడు ఆ పథకం ఏ విధంగా పనిచేస్తుంది, ఆ రుణం ఏ విధంగా బ్యాంకు వారు ఇస్తారు అనే విషయాన్ని మీకు చెప్పాలని ఒక అనుభవం తీసుకుందామనుకున్నాను. ఎలాగో మేకలు, గొర్రెలను పెంచడం చేసేవాళ్లం, కొంచెం పెద్ద స్థాయిలో చేద్దామనుకుని నేను కూడా ఆ ప్రధానమంత్రి ఈజిపి రుణానికి దరఖాస్తు చేశాను. దరఖాస్తు చేసిన సమయంలో దాని గురించి నేను సమాచారం ఇచ్చాను. అందువల్ల చాలామంది కాల్ చేసి, సార్ 2 నెలలు దాటాయి, మీకు రుణం మంజూరు అయ్యిందా లేదా, ఆ తర్వాత ఏ ఏ పత్రాలు అడిగారు, ఏమైంది అని అడుగుతున్నారు. అందుకే ఈ వీడియో చాలా విరామం అయింది. మన 42,000 సభ్యులకు నేను మోసం చేస్తున్నానేమో అని కొంచెం అనిపించింది. వీడియోలను తరచుగా చేయడం లేదు. ఏం చేయాలి? ఒక స్కూటర్ తీసుకుని ఆ స్కూటర్ గురించి లేదా ఒక గొప్ప బండి లేక గొప్ప కారు గురించి వీడియో చేస్తే చూడటానికి వేలాది మంది ఉంటారు. వాళ్ళు ఏవో వీడియోలు చేసుకుని పొట్ట నింపుకుంటారు. మనది అలా కాదు. వ్యవసాయానికి సంబంధించిన వీడియోలను ఎక్కువగా ఎవరూ చూడరు. అందువల్ల నేను ఎక్కువ వీడియోలు చేయను. చాలా ముఖ్యమైనప్పుడు మన సభ్యులకు, అలాగే కొంతమంది రైతులకు సహాయం కావాలి అనిపించినప్పుడు అప్పుడప్పుడు ఒక్కొక్క వీడియో పెడుతుంటాను. ఆ తర్వాత ఇన్స్టాగ్రామ్ పేజీ కూడా ప్రారంభించాను. అందువల్ల దయచేసి అనుసరించమని చెబుతున్నాను. ఈ రోజు ప్రధానమంత్రి ఈజిపి రుణానికి దరఖాస్తు చేసిన విషయం, అది ఏమైందో అన్నదానిపై పూర్తిగా చెబుతాను. చాలామంది గత వీడియోలో సార్ పత్రాలు ఏవేవి కావాలో మీరు చెప్పలేదు అని అడిగారు. కాబట్టి ఒకసారి దరఖాస్తు చేసిన తర్వాతే పత్రాలు ఏవేవి కావాలో నాకు తెలిసింది. పత్రాల జాబితా చూడండి. మొత్తం 32 పత్రాలు అడిగారు. ఒక పేజీలో నింపి ఇంకో పేజీలో కూడా నింపారు. ఇంత పత్రాలను నేను సిద్ధం చేసి ఇచ్చాను. ఇది ప్రక్రియ ఏ విధంగా పనిచేస్తుందో ఇప్పుడు 90% నాకు తెలిసింది. ఇంకా 10% పెండింగ్ ఉంది. అది ఏంటంటే నాకు రుణం మంజూరు అవ్వాలి, అంతే.